October 14, 15, 16వ తారీఖుల్లో వృషభ రాశి వారికి R అనేటటువంటి వ్యక్తి వల్ల జరిగేది తెలిస్తే సంతోషాన్ని ఆపుకోలేరు. ఖచ్చితంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఎక్కడ ఉన్నా వీడియోని మాత్రం చాలా రహస్యంగా ఒంటరిగా ఈ వీడియోని చూడండి. అప్పుడే మేము మీకు ఏం
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక October 14, 15, 16వ తారీఖుల్లో వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి R అనేటటువంటి వ్యక్తి కారణంగా ఖచ్చితంగా కూడా jarigedhi idhe. ఇక వృషభ రాశి వారు ఆలస్యం చేయకుండా వీడియోని లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా కానీ చూస్తున్నట్లు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అప్పుడు మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళితే గనక వృషభ రాశి వారికి October 14, 15, 16వ తారీఖుల్లో వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వృషభ రాశి వారు జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నారు, అలానే ఇంకా ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కోబోతూ ఉన్నారు, వృషభ రాశి వారికి జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయా, సుఖాలు ఎక్కువగా ఉంటాయా, వీరు ఎవరితో అయినా స్నేహం చేస్తే ఎలా ఉంటారు, అలానే వీరు ఒక అంటే వీరి యొక్క భాగస్వామికి వీరు ఎలాంటి అంటే ప్రేమను ఇస్తారు, లేదా వీరి యొక్క వ్యక్తిత్వం లక్షణాలు పూర్తిగా ఎలా ఉన్నాయి, వీరికి వ్యాపారం కలిసి వస్తుందా, ఉద్యోగంలో బాగుంటుందా అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. అలానే వీరు ఏ దైవాన్ని పూజించటం వల్ల మేలు జరుగుతుంది, అంతేకాకుండా వీరు ఎలాంటి పరిహారాలు చేయటం వల్ల జీవితంలో ఇంకా ముందుకు వెళతారో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అప్పుడు మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక వీరు చిన్న వయస్సు నుండి కూడా ఎప్పుడు డబ్బుకి లోటు ఉంది అనేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే వీరు పుట్టుకతో కూడా ధనవంతులుగానే ఉంటారు. అంటే వీరు చిన్న వయస్సు నుండే డబ్బుని చూస్తూ పెరిగిన వ్యక్తులు, లగ్జరీ లైఫ్లో ఉన్నటువంటి వ్యక్తులు. డబ్బుకి ఈరోజు లోటు ఉంది అనేటటువంటిది కూడా ఉండదు. గోల్డెన్ స్పూన్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఏది చేసినా కలిసి వస్తుంది. అంతేకాదు కొంతమంది అనుకోవచ్చు, మరి మాకు మాత్రం ఆ విధంగా లేదండి, చిన్న వయస్సు నుండే కష్టాలను చూసాము, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాము, ఆర్థికంగా ఎన్నో ఒడిదుడుకులు, అలానే మాకు వ్యాపారంలో కలిసి రాలేదు, మేము ఏదో అంటే తినటానికి మాకు సరైన తిండి కూడా లేనటువంటి పరిస్థితుల్లో పెరిగాము, కానీ ఇప్పుడు మా జీవితం మారింది అనుకునేవారు ఉండవచ్చు. అయితే ఒకే రాశి అయినప్పటికీ గ్రహాలు వారికి ఏ విధంగా అనుకూలంగా ఉంటే వారు అలా ఉంటారు. అంటే రాశి ఒకటే అయినప్పటికీ వారు చేసుకున్న పాప కర్మాల కారణంగా కూడా కొంతమంది ఆలస్యంగా ఎదిగే అవకాశం ఉంటుంది. కానీ తప్పకుండా వీరు మాత్రం జీవితంలో ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా మంచి పొజిషన్లో ఉంటారు. మీరు మాత్రం ఎక్కడా కూడా సందేహపడకుండా ముందుకు సాగిపోవాలి. మీ యొక్క అంటే రాశికి అధిపతిని ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉండాలి. మీ రాశికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క గ్రహాన్ని పూజించాలి. ఒకవేళ మీ రాశికి అధిపతి అంటే అధిపతి ఎవరో తెలియకపోయినా, లేదా మీ యొక్క రాశికి అధిపతి ఎవరో మీకు తెలీదు అని అనుకున్నా సరే, ఖచ్చితంగా కూడా మీ యొక్క రాశి అధిపతి ఎవరో తెలియకపోయినా మీరు అదృష్టాన్ని పొందవచ్చు. ఎలా అంటే గ్రహాలను, 9 గ్రహాలను కూడా పూజించండి. అప్పుడు నవగ్రహాల యొక్క అనుకూలత కూడా మీకు కలుగుతుంది. అయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు అంటే, ఎవరైనా వీరిని నమ్మితే గనక ఆ వ్యక్తి యొక్క నమ్మకాన్ని వీరు అస్సలు పోగొట్టరు. ప్రాణమైనా తీసుకుంటారు, కానీ ఆ వ్యక్తికి వీరిపై ఉండే నమ్మకాన్ని అస్సలు పొరపాటున కూడా పోగొట్టరు. అలానే వీరు తెలివితేటలతో ఉంటారు, ధైర్యంగా ఉంటారు. అంతేకాదు ఎవరిని కూడా అంత సులువుగా అయితే నమ్మే వ్యక్తులు కాదు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో వీరికి బాగా తెలుసు. మంచి నాలెడ్జ్ని కలిగి ఉంటారు. ముక్కుసూటి మనుషులు కూడా, కానీ ఎవరిని బాధ పెట్టరు. అంటే ముక్కుసూటిగా మాట్లాడతారు, కానీ ఎవరైనా నొచ్చుకుంటారు అనేటటువంటిది ఉంటే గనక ఆ నొచ్చుకునేటటువంటి మాటలు మాత్రం అస్సలు వీరు మాట్లాడరు. అలానే వీరు ఏదైనా సాధించాలి అంటే గనక దానికోసమని చాలా కష్టపడుతూ ఉంటారు. 100కి 100% కూడా కష్టపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడి వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా పొందుతారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆసక్తికరమైనటువంటి విషయాలు అంటే చాలా ఇంట్రెస్ట్. ఏదైనా కొత్తగా చేయాలి, కొత్తదనాన్ని తెలుసుకోవాలి, కొత్తగా ఉండాలి, అందరిలా కాకుండా మేము చాలా డిఫరెంట్గా ఉండాలనేటటువంటి మైండ్ సెట్ వీరిది. ఇక ఆ కారణంగానే వీరు పనిచేసే ప్రదేశంలో కూడా నలుగురిలో నారాయణ అన్నట్టుగా కాకుండా వీరికంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని పొందటం కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. ఏ రంగంలో ఉండే వ్యక్తులు అయినా సరే, కానీ ఖచ్చితంగా కూడా వీరు చేస్తున్న పనిలో మంచి పేరుని పొందాలి అనే ఆలోచన ఉంటుంది. దానితో పాటు వీరు చేస్తున్నటువంటి పనిలో పూర్తిగా అంకిత భావం ఉంటుంది. వీరు ఏదైతే పని చేస్తున్నారో అందులో పూర్తిగా అంకిత భావంతో పని చేస్తారు. ఇలా వీరు చేసేటటువంటి పనిలో ఖచ్చితంగా కూడా పూర్తి అంకిత భావం అనేది ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే చాలా అద్భుతంగా, చాలా నీటిగా చేస్తారు. అలానే వీరు ఏదైనా ఒక వ్యాపార పరంగా చూసుకున్నా, ఒక వృత్తిపరంగా చూసుకున్నా సరే తెలివితేటలతో పనులను చేసి ఎంత డౌన్లో ఉండేటటువంటి దానిని అయినా సరే ఖచ్చితంగా ఒక స్థాయికి తీసుకువస్తారు. అలానే వీరు ఎవరిని అంత సులువుగా నమ్మరు. అంటే ఎవరైనా సరే వీరిని నమ్మించడానికి ప్రయత్నిస్తారు. కొన్ని విషయాలలో వీరిని మోసం చేయాలి అని, వీరిని నమ్మించి గొంతు కొయ్యాలి అని ఎన్నో పన్నాగాలు పండుతూ ఉంటారు. వీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు వీరిని అణగదొక్కాలి అని ప్రయత్నిస్తారు. కానీ వీరు మాత్రం చాలా తెలివిగా ఆలోచిస్తారు, చాలా తెలివిగా ఉంటారు. వీరు ఎవరికి కూడా ఏ ఒక్క చిన్న క్లూని కూడా ఇవ్వరు. వీరు ఎలా సంపాదిస్తున్నారు, అలానే వీరి యొక్క బిజినెస్ ఏంటి, అలానే వీరి బిజినెస్కి సంబంధించిన విషయాలు కానీ, ఇక వీరు ఎలాంటి క్లూని ఎవ్వరికి ఇవ్వరు. కాబట్టి వీరు ఎవరిని నమ్మరు. కానీ కొంతమంది చాలా గట్టిగా ప్రయత్నిస్తారు నమ్మించటం కోసం. కానీ వీరు నమ్మినట్టు ఉంటారే తప్ప అస్సలు నమ్మరు, నమ్మి మోసపోరు. వీరు ఇంకొకరిని మోసం చేయరు, ఇంకొకరిని అంటే ఇంకొకరి చేతిలో మోసపోరు. ఇలా నమ్మినట్టు ఉంటారు కానీ అసలు ఎవరిని కూడా నమ్మరు, చాలా జాగ్రత్తగా ఉంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఒక వ్యక్తిని అంటే ఒక వ్యక్తితో స్నేహం చేశారు అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా కూడా అదృష్టవంతులుగా ఫీల్ అవుతారు. ఎందుకు అంటే వీరితో స్నేహం చేసిన వ్యక్తులు ఎప్పుడూ కూడా బాధపడటం వీరు చూడలేరు. అలానే ఆ వ్యక్తులకి ఏదైనా సహాయం కావాలి అంటే తక్షణమే సహాయాన్ని అందిస్తూ ఉంటారు. ఏ వ్యక్తి అయినా సరే బాధల్లో ఉన్నారు అంటే ఆ వ్యక్తిని ఆదుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆ వ్యక్తి ఖచ్చితంగా కూడా మీ యొక్క జీవితంలో ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అంతేకాదు ఆ వ్యక్తి సంపూర్ణంగా వీరి యొక్క స్నేహానికి అడిక్ట్ అయిపోతూ ఉంటారు. అంత గొప్పగా స్నేహం చేస్తారు. అంతేకాదు వీరు ఒక మంచి భర్తగా, ఒక మంచి వీరు ఎవరినైనా ప్రేమించినా సరే అంతే ట్రూగా ఉంటారు. వీరికి మోసం అనేటటువంటి పదం కూడా అంటే నచ్చదు. ఎందుకంటే వీరు చాలా నీతిగా నిజాయితీగా ఉంటారు. చాలా మంచి మనుషులు కూడా. ఈ వృషభ రాశి వారికి చిన్న వయసు నుండి నిజానికి తాతల ఆస్తులు కావచ్చు, తల్లిదండ్రుల ఆస్తి కావచ్చు ఎక్కువగా ఉంటుంది. మంచి ముఖ సౌందర్యాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. సమాజంలో కూడా వీరికి చాలా మంచి పేరు అనేది ఉంటుంది. ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి మరి ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కొంతమంది రాక అనేది మనకి అదృష్టాన్ని కలగజేస్తుంది. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా 100కి 100% నిజం. ఎందుకు అంటే మనకి కొన్నిసార్లు ఏది చేసినా కలిసి రాదు. మనం ఎంతో కష్టపడుతూ ఉంటాము. ఆ పని చేయాలి లేదా ఈ వ్యాపారం ఇప్పుడు మొదలు పెట్టాలి అని చెప్పి శత విధాలుగా మనం ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ ఏదో ఒక ఆటంకం రావటం, అది ఆగిపోవటం. లేదు మనకు బాగా చదివి మంచి మార్కులు వచ్చి మంచి ఉత్తీర్ణతతో ఉన్నాము, అయినా సరే ఉద్యోగం అనేది లభించటం లేదు. ఇలా మీరు ప్రయత్నిస్తూనే ఉన్నారు, ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయి కూడా ఉన్నారు. అలా ఎన్ని చేసినా కలిసి రానటువంటిది ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాగానే ఖచ్చితంగా ఇది వరకు ఆగిపోయిన పనులు ఖచ్చితంగా ముందుకు వస్తాయి. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క జాతకం ఈ వ్యక్తి జాతకంతో సింక్ అయినప్పుడు ఖచ్చితంగా కూడా వారి ఎదుగుదల అనేది ఉంటుంది, వారి యొక్క దశ అనేది మారుతుంది. అంతేకాదు వారి జీవితం అనేది ఒక వెలుగుల ప్రపంచంలా ఉంటుంది. ఇది వరకు చీకటి కోణంలో ఉండి, చీకటి ప్రపంచంలో ఉండి ఏది కలిసి రావట్లేదు, అసలు జీవితంలో హ్యాపీనెస్ అనేది లేదు అని మీరు ఎలా అయితే బాధపడి ఉన్నారో ఆ బాధ పూర్తిగా తొలగిపోతుంది. ఇది 100కి 100% కూడా జరుగుతుంది. ఒక వ్యక్తి జాతకం వల్ల మీ జాతకం అయితే మారే అవకాశం 100కి 100% అయితే ఉంటుంది. అంతేకాకుండా ఈ వ్యక్తి వల్ల ఖచ్చితంగా కూడా అంటే ప్రస్తుతం మీ లైఫ్లో ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తులు లేకపోయినా ఇంకా ముందు ముందు రోజుల్లో అయినా సరే మీ లైఫ్లోకి అలాంటి వ్యక్తులు వస్తారు. ఆ భగవంతుడే సాక్షాత్తు మీ లైఫ్లోకి ఆ వ్యక్తిని పంపించబోతూ ఉన్నారు. ఇక ఆ వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టిన దగ్గర నుండి కూడా మీకు వెంటనే రిజల్ట్ అర్థమైపోతుంది. అంటే ఇది వరకు ఎంతో ప్రయత్నించిన కాని పని ఇప్పుడు ఇలా చిటికెలో అయిపోయిందేంటి, అది ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తి యొక్క జాతకం అనేది వీరికి కలిసి వచ్చింది అని అర్థం. అలానే ఇదివరకు ఎంతో జాబ్ కోసం ప్రయత్నించాము కానీ జాబ్ రాలేదు, ఈ వ్యక్తి యొక్క స్నేహం ఇలా ఏర్పడిందో లేదో అలా ఒక జాబ్ అనేది వచ్చింది అని ఖచ్చితంగా కూడా ఉంటుంది. ఇది మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు. ఒకవేళ అలా జరిగినా సరే మీరు ఏమనుకుంటారంటే అది ఈ రోజు రావాలి అని ఉంది, ఈ రోజు వచ్చింది అని మీరు అనుకుంటారు. నిజానికి అలా కాదు. ఖచ్చితంగా కూడా ఒకరి జాతకం అనేది ఒకరి జాతకంతో సింక్ అయినప్పుడు వారి దశ అనేది మారిపోతుంది. క్షణాలలో అదృష్ట ఫలితాలు అనేవి వస్తాయి. ఏదో ఒక రూపం నుండి అదృష్టం అనేది వస్తూనే ఉంటుంది. అలానే మరి ఈ వీడియోని ఎందుకు రహస్యంగా చూడాలి అంటే గనక మన చుట్టూనే ఉండేవారు మనకి హాని చేయాలి అని చూస్తారు. నిజానికి మన చుట్టుప్రక్కల ఉండేవారు మనం ఎవరినైతే ఎక్కువగా నమ్మి ఉన్నామో, ఎవరైతే మనకు మేలు చేస్తారు అని భావిస్తూ ఉన్నామో, ఎవరైతే మన జీవితంలో అత్యంత గొప్ప వ్యక్తులు అని మనం భావిస్తూ ఉన్నామో ఆ వ్యక్తుల వల్లే మనకు సమస్యలు వస్తూ ఉంటాయి నిజానికి. అయితే మీ చుట్టుప్రక్కలే మీకు చెడు చేయాలి అని చూసేటటువంటి వ్యక్తులు ఎంతోమంది. అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీకు పట్టే అదృష్టం గురించి తెలిస్తే గనక ఏ విధంగా అయినా సరే మీకు పట్టే అదృష్టాన్ని ఆపివేయాలి అని భావిస్తూ ఉంటారు. మీకు అదృష్టం అనేది రాకుండా చేయాలి అని చూస్తూ ఉంటారు. మీ జీవితంలో మీరు అదృష్టంగా అంటే అదృష్టమైనటువంటి రోజులు ఉండి మీరు బాగుండి మీరు బాగా సంపాదిస్తూ ఉండటం అనేది ఇతరులకు నచ్చదు. అందువల్ల మీరు చుట్టుప్రక్కల ఉండే వ్యక్తులు మనవారే అనుకుంటారు, కానీ వారు మిమ్మల్ని మన అనుకునే భావనతో ఉండరు. ఇలా అలాంటి వ్యక్తులతో మీరు ఇదివరకు చాలా సమస్యలని ఫేస్ చేసి ఉండి ఉంటారు. కొన్నిసార్లు అంటే ఊపిరి కూడా తీసుకోలేనంత బాధల నుండి కూడా బయటికి వచ్చి ఉంటారు. బాధలు కష్టాలు అనేవి మనుషులకి చాలా సహజం. కానీ సహజంగా వచ్చే బాధల కన్నా కూడా మన ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక మనకి బాధలను తెచ్చిపెట్టే వ్యక్తుల వల్లే వచ్చే బాధలే చాలా కష్టం. ఎందుకు అంటే వారు కావాలి అని చెప్పి ప్లాన్తో మనం ఏ విధంగా అయితే బాధపడతామో, ఏ విషయంలో అయితే ఎక్కువగా బాధపడతామో అలాంటి విషయాలపైన టార్గెట్ చేసి మరి మనల్ని బాధ పెట్టేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తుల వల్ల వచ్చే బాధలు అనేవి సాధారణంగా ఉండవు. చాలా అంటే చాలా అంటే మనస్తాపానికి గురి చేస్తూ ఉంటాయి. అంతేకాదు మన మనస్సుని మన మైండ్ని పూర్తిగా బలహీనంగా చేసేస్తూ ఉంటాయి. ఇలా ఎప్పుడైతే మీ మనస్సుని కానీ మీ మైండ్ని కానీ బలహీనంగా పరిచేటటువంటి వ్యక్తుల మాటలు మీరు విన్నారో లేదా అలా మాట్లాడే వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారో అలాంటి వారితో తక్షణమే మీరు దూరంగా వెళ్ళాలి. మన మనస్సుని మన శరీరాన్ని బలహీనపరిచేటటువంటి బంధాలు ఎప్పటికీ కూడా మనకి హాని చేస్తూనే ఉంటాయి. అలాంటివి ఖచ్చితంగా మనకి దూరంగా ఉంటేనే మనం జీవితంలో ఎదగగలుగుతాము, ఏదైనా సాధించగలుగుతాము. కాబట్టి మీరు ఏదైనా మంచి పని చేయాలి అనుకుంటున్నారు, అప్పుడు ఆ వ్యక్తులు అడ్డొచ్చి ఇది చేయొద్దు అది చేయొద్దు అని అంటే ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. ఇక అలాంటి వ్యక్తుల వల్ల మీ మనస్సు అనేది డైవర్ట్ అయిపోతుంది. మీరు ఏదో ఒక గొప్ప పని చెయ్యాలి అనుకుంటున్నారు, దానిపైన పూర్తి నమ్మకం మీకుంది, చెయ్యాలి అనే ఆలోచన ఉంది, చేస్తామనే నమ్మకం ఉంది. అలానే అన్ని రకాల అనుకూలంగా మీకు ఉన్నప్పటికీ ఒక వ్యక్తి మాత్రమే, ఆ వ్యక్తి మాటలు మాత్రమే మిమ్మల్ని ఆపుతున్నాయంటే ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తి మీ ఎదుగుదలను కోరుకోవట్లేదు. మీరు ఎప్పుడైతే సమస్యలు చిక్కుకుంటారా అని చూస్తూ ఉన్నారు అనేటటువంటి అంశాన్ని తప్పక గుర్తుపెట్టుకోండి. ఇక అలాంటి వ్యక్తులతో మీరు స్నేహం చేయటం కాదు కదా, ఎంత దూరంగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అలాంటి వ్యక్తులకి మీరు చాలా దూరంగా ఉండాలి. అప్పుడే మీ యొక్క జీవితం అనేది తప్పకుండా 100కి 100% మారిపోతుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో గ్రహాలను కూడా అనుకూలంగా చేసుకోవాలి. అంటే మీరు ఇష్ట దైవాన్ని పూజిస్తూ ఉండాలి, నవగ్రహాలను పూజించాలి. ముఖ్యంగా అయితే మీ యొక్క జాతక ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక మీరు ఇష్టదైవ ఆరాధన చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. మీ యొక్క జాతకంలో ఏలినాటి శని ప్రభావాలు కావచ్చు, కుజదోషాలు కావచ్చు ఉంటే వాటి నివారణకు పూజలు చేసుకోవాలి. ఇక మీకు పూజలు చేయటం వీలు కాదండి అనుకుంటే ప్రతి శనివారం అలానే ప్రతి మంగళవారం కూడా నవగ్రహాల చుట్టూ కూడా 9 ప్రదక్షిణలను చేస్తూ 9 అంటే ప్రదక్షిణలను చేస్తూ ఉన్న సమయంలో ఖచ్చితంగా కూడా వారాల పేర్లను అంటే మనస్సులో తలుచుకుంటూ మీరు ఈ యొక్క ప్రదక్షిణలను చేస్తే గనక చాలా మంచి ఫలితాలైతే వస్తాయి. ఇక అంతేకాకుండా నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాన్ని సమర్పించాలి. ఇలా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాన్ని నవగ్రహాల దగ్గర సమర్పించటం వల్ల అధికమైనటువంటి శనిదేవుని అనుగ్రహం అనేది లభిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క దశ మారటానికి కూడా ఈ యొక్క అంటే నవగ్రహాల పూజ అనేది మీకు ఉపయోగపడుతుంది. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ యొక్క దశ అనేది మారి పూర్తిగా మీ జీవితం అనేది మీకు లాభదాయకంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా మీ జీవితంలో మీరు ఏదైతే సమస్యను ఎదుర్కొని ఉన్నారో, ఏదైతే సమస్య ఉందో అవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపార పరంగా చూసుకున్నా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీ యొక్క దశ అనేది పూర్తి స్థాయిలో మారి మీకు చాలా అంటే చాలా లాభదాయకంగా అయితే ఉంటుంది. ఇక గ్రహాల యొక్క అనుకూలతతో ఈ వృషభ రాశి వారు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటారు. అలానే మూగజీవులకి ఆహారంగా ఏదైనా సరే వేయాలి. మూగజీవులు అనేవి మన యొక్క దరిద్రాన్ని తొలగించటంలో చాలా ముందందులో ఉంటాయి. మూగజీవులు అనేవి అంటే శనిదేవునికి చాలా ఇష్టం. అందువల్ల మనం మూగజీవులను పూజించినప్పుడు ఆ యొక్క జీవుల యొక్క అంటే అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. అందువల్ల మన యొక్క చెడు ప్రభావాలు తొలగిపోతాయి. మన చుట్టూ ఉండే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పెద్దలకి ఎక్కువగా కూడా అంటే రెస్పెక్ట్ని ఇస్తూ ఉంటారు. అయితే మీ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందటం అంతే ముఖ్యం. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటే మన జాతకంలో ఉండే ఏ రకమైన దోషాలైనా తొలగిపోతాయి. ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. అంటే మీ యొక్క భాగస్వామితో మీకు తరచూ గొడవలు అవుతూ ఉన్నా లేదా చిన్న చిన్న వాటికే సమస్యలు ఎక్కువగా పెరిగిపోవటం, కుటుంబంలో మనశ్శాంతి లేకపోవటం, అలానే మీరు ఎంతో కష్టపడి రోజంతా కూడా ఎంతో కష్టపడి ఇంట్లోకి వచ్చేసరికి ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది లేకపోవటం మీకు చాలా బాధను కలిగిస్తూ ఉంటుంది. అలానే లైఫ్ పైనే మీకు విరక్తి పుట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి సమస్యలకి కారణం మనకు ఏదో మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తి ప్రేరేపించటం వల్ల అలా జరుగుతుంది. అలానే పితృదేవతల అనుగ్రహం ఉంటే ఇలాంటి సమస్యలు అనేవి ఉండవు. ఇక పిల్లలు విదేశాలకు వెళ్ళాలి అనుకున్నా, విదేశీ ప్రయాణం చేయాలి అన్నా, విదేశంలో సెటిల్ అవ్వాలి అన్నా ఈ సమయం అనుకూలంగా ఉంది. విద్యార్థులు కాస్త ఎక్కువగా కష్టపడాలి. ఏ రంగంలో ఉండేవారు అయినా పూర్తి స్థాయిలో కూడా మీరు ఎక్కువగా కష్టపడుతూ ఉండాలి. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. అంతేకాకుండా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి మీరు ముందందులో ఉంటారు. జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కొని ముందుకు సాగిపోవాలి. వెనకడుగు మాత్రం అస్సలు వేయద్దు. అంతేకాకుండా మీ చుట్టూ ఉండేటటువంటి సమస్యలు చాలా చిన్నవిగా మీరు భావించాలి. ఎన్ని సమస్యలను అయినా ఎదుర్కొనేటటువంటి ధైర్యాన్ని కలిగి ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి మాత్రం ఇష్టదైవ ఆరాధన చేయటం వల్ల బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది ఉంటుంది వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి. అలానే చిన్ననాటి స్నేహితులను కలుసుకోవటం కానీ, కుటుంబంతో సరదాగా గడపటం, టైం స్పెండ్ చేయటం, పిల్లలతో సరదాగా ఆడుకోవటం వంటివి ఈరోజు మీరు చేస్తారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా రోజుల నుండి ఏదైతే ఒక పని నిలిచిపోయింది అని బాధపడుతూ ఉన్నారో వాటి విషయంలో ఈ సమయంలో శుభవార్తలు వింటారు. ఆ పని అనేది అంటే ఆగిపోయిన పని అనేది ముందుకు సాగటం అయితే జరుగుతుంది. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలోకి వచ్చినటువంటి ఆర్ అనేటటువంటి వ్యక్తి కారణంగా మాత్రం వీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. అది మేం చెప్పటం కాదు, మీరే స్వయంగా చూసి ఖచ్చితంగా ఆ రిజల్ట్ని చూసి చాలా అంటే చాలా షాక్ అవుతారు. అద్భుతం జరిగింది మా జీవితంలో, మెరాకిల్ జరిగింది అని అనుకుంటారు.
కాదు అనుకున్నది అది అసలు కానే కాదు అనుకున్నది ఈ సమయంలో అయ్యింది అని కూడా భావిస్తూ ఉంటారు. ఇక వీరికి తిరుగు లేనటువంటి అదృష్టం అయితే కలగబోతూ ఉంది. ఈ వృషభ రాశి వారికి మీరు జీవితంలో ఊహించని విధంగా అదృష్టం అయితే రాబోతూ ఉంది. ఈ యొక్క వ్యక్తి వల్ల మాత్రం మీ సంతోషానికి ఆనందం హద్దు అదుపులు ఉండవు. ఇదివరకు మీ జీవితం కష్టాలు, కన్నీళ్లు, సమస్యలుగానే ఉన్నటువంటి జీవితం కూడా రంగుల హరివిల్లుగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి జీవితంలోకి ఆర్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశం వల్ల వీరి జాతకంలో ఉండే దోషాలు ఒక్కసారిగా తొలగిపోతాయి. కొన్నిసార్లు మన జాతకంలో ఉండే దోషాల వల్ల మనం ఎదగలేకపోతూ ఉంటాము. అలానే ఆ దోషాలు ఎన్ని పూజలు చేసినా సరే కానీ ఆ దోషాలు మాత్రం అలానే ఉంటాయి. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా మనకి కలిసి రాదు. అలాంటి సమయంలో కూడా మనం అంటే ఇక మనకు నమ్మకం అనేది తగ్గిపోతుంది. ఈ పూజలు చేసిన ప్రతిఫలం లేదు అనేటటువంటి అంశాలపైన ఇక మనకి నమ్మకం తగ్గిపోతుంది. కానీ ఖచ్చితంగా కూడా ఉంటుంది, వాటి ప్రభావం కూడా ఉంటుంది. అలానే ఇలా కొన్నిసార్లు ఏ పూజలు చేయకపోయినా కేవలం ఒక వ్యక్తి మన జీవితంలోకి అడుగు పెట్టడం వల్ల కూడా మన దశ అనేది మారుతుంది. అంటే ఇది చాలా అంటే చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. మరి ఇది నమ్మచ్చా అంటే 1000కి 1000% కూడా నమ్మొచ్చు. ఎందుకంటే 1000% కూడా చెప్పవచ్చు, ఒక వ్యక్తి జాతకం వల్ల ఇంకొక వ్యక్తి జాతకం పూర్తిగా మారిపోతుందని. అప్పటి వరకు ఉండే ఆ లైఫ్ని ఒక్కసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. అంటే కొంతమంది జీవితాలలో మెరాకిల్స్ జరిగి ఉంటాయి, వారు నమ్ముతారు. ఎందుకు అంటే వారి జీవితంలో ఆల్రెడీ చూసి అనుభవంతో ఉన్నారు కాబట్టి అలాంటి వ్యక్తులు మాత్రం నమ్ముతారు. ఇలా వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి ఆర్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశం వల్ల ఖచ్చితంగా కూడా ఇలా జరుగుతుంది. అంటే ఆ వ్యక్తితో స్నేహం ఏర్పడవచ్చు, లేదా లవ్ ఏర్పడవచ్చు, లేదా ఆ వ్యక్తితో మీకు వివాహం కుదరవచ్చు, వివాహం కావచ్చు, ఆ వ్యక్తి మీ లైఫ్లోకి భాగస్వామిగా రావచ్చు. ఇక ఆ వ్యక్తి రాకతో ఖచ్చితంగా కూడా లైఫ్ అనేది టర్న్ అవుతుంది, ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. ఊహించని కూడా ఊహించరు. ఎంతో దరిద్రం అంటే దరిద్ర కాలంలో, కరువు కాలంలో బ్రతుకుతున్నా సరే కానీ అలాంటి వ్యక్తులు ఒక్కసారి వీరి జీవితంలోకి అడుగు పెట్టగానే వీరి జీవితం ఒక వెలుగు వెలిగిపోతూ ఉంటుంది. ఇక మట్టి ముట్టినా సరే అది బంగారంగా మారుతుంది. ఏదో ఒక రాయి వేసి చూద్దాం అన్నా సరే అదొక ప్రభంజనం అవుతుంది. అలానే వీరేదో చిన్న వ్యాపారం మొదలు పెట్టాలి అని చిరు వ్యాపారం మొదలుపెట్టినా సరే అది అద్భుతమైన లాభాలను తెచ్చిపెడుతుంది. ఇలా ఖచ్చితంగా లైఫ్లో ఎన్నో మార్పులు అయితే జరుగుతాయి. ఇక తెలుసుకున్నారు కదా, October 14, 15, 16వ తారీఖుల్లో మాత్రం వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా ఆర్ అనేటటువంటి వ్యక్తి గల అంటే ఆర్ అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తి వీరి జీవితంలోకి రావటం వల్ల వీరి యొక్క జాతకం అద్భుతంగా మారిపోయి చాలా సంతోషంగా ఉంటారు అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో మంచి